Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. దేవునికి పరిమళంగా చాలా సువాసన భరితంగా బొట్లు అనేవి ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. దీనికి ముఖ్యంగా జవ్వాదు, పచ్చకర్పూరం, రోజ్ వాటరు ఈ మూడు ఉండాలండి. అలాగే కొంచెం కుంకుమ, అలాగే గంధం. గంధం పౌడర్ అన్నా పర్వాలేదు, పేస్ట్ ఉన్నా పర్వాలేదు. ఇవన్నీ మనం తీసుకుంటే దేవునికి బొట్లు అనేవి సువాసన భరితంగా పెట్టచ్చు అనమాట. ముందుగా ఇలాగొక దేవుని ఫోటో అనేది తీసుకొని ఒక గిన్నెలో చిన్న కుంకుమ అనేది వేసుకోవాలి. మనం ఏ కుంకుమ వాడితే ఆ కుంకుమ, సింధూరం కానీ కుంకుమ కానీ, అంటే ఎవరు ఏం వాడుకుంటే అదనమాట. అలాగే గంధం కూడా కొంచెం గిన్నెలో పౌడర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు గంధం పేస్ట్ పేస్ట్లు కూడా వస్తున్నాయి కదండి, ఆ పేస్ట్ అన్నా వాడుకోవచ్చు. ఇలాగ గిన్నెలో గంధము కుంకుమ వేసుకున్నాక అందులో చిన్న పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. పచ్చకర్పూరం అనేది మంచిదండి, ఎందుకంటే మనం కుంకుమ గంధము ఏది పాడవకుండా ఉంటుందన్నమాట ఆ పచ్చకర్పూరం వల్ల. అంటే మనం దేవునికి ఫోటోకి కుంకుమ పెట్టినా అదేంటంటే పచ్చకర్పూరం వల్ల ఏంటంటే బేగా పాడవదు, బూజు పట్టినట్టు అవ్వదనమాట. అందులోనే రోజ్ వాటర్, రోజ్ వాటర్ అనేది చాలా మంచిదండి, సువాసన చాలా బాగుంటుంది. మనం నార్మల్గా వాటర్తో కలిపి కంట రోజ్ వాటర్తో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట ఆ సువాసన అనేది. ఇవన్నీ రెండు వేసాం కదండి, వేసి గంధం అంతా కలుపుకున్న తర్వాత జవ్వాదు పౌడర్. జవ్వాదు అనేది చాలా మంచి వాసన వస్తుందండి అసలు. ఈ జవ్వాదు అనేది నార్మల్గా ఏంటంటే మన ఒంటికి కూడా రాసుకుంటారు, అలాగే దేవుని పూజల్లో కూడా వాడితే చాలా మంచి సువాసన అనేది వస్తుంది అనమాట. మనకి దేవునికి ఒకటే రాసు పెట్టకూడదండి, దేవునికి అనేది సెపరేట్గా పెట్టుకోవాలి. మనం ఒంటికి ఏదన్నా రాసుకోవాలి అనుకుంటే అది వేరేగా కొనుక్కొని పెట్టుకోవాలి. ఇలాగ చిన్న బాటిల్లో వస్తుందండి జవ్వాదు అనేది, కానీ ఓపెన్ చేయగానే మంచి పరిమళం వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. కొంచెం అనేది ఈ గంధంలోని కుంకుమలోని వేసుకోవాలి. దేవుని గదిలోకి మనం వెళ్ళగానే ఏదో గుడికి వెళ్ళినంత ఫీలింగ్ అనేది వస్తుందండి ఈ జవ్వాదు వల్ల. ఇదేంటంటే మనం దీపం వెలిగించినప్పుడు ఆ ఆయిల్లో కానీ నేను నెయ్యిలో కానీ ఈ పౌడర్ అనేది వేసుకోవచ్చు. దీపం వెలుగుతున్నప్పుడంతా సువాసనగా బాగుంటుంది. అలాగే పువ్వులు ఉంటాయి కదండి, దేవుని పువ్వులు పెడతాం కదా, పువ్వుల మీద కూడా జల్లొచ్చు అనమాట. ఇదేంటంటే దేవునికి పువ్వులు పెట్టినప్పుడు ఇరుకుల్లో పువ్వులు పడిపోతాయి చూసారా, అప్పుడు మనం తీసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది ఇది కూడా ఇత్తడిదే, థర్టీ రూపీస్ ఇది, కానీ బాగుంది, బాగా యూజ్ అవుతుంది. దీపం నూనెలో ఏదన్నా పడిపోయినా తీసుకోవడానికి బాగుంటుంది. ఇలా మనం గంధము కుంకుమ రెడీ చేసుకున్న తర్వాత దేవుని ఫోటో అనేది తీసుకొని మనం పూజ గది అంతా శుభ్రం చేసినప్పుడు చక్కగా ఒకేసారి ఇలాగ కలుపుకొని దేవుడి పటాలకు అన్నిటికీ బొట్లు అనేవి పెట్టుకుంటే చక్కగా చాలా బాగుంటుందండి, మంచి వాసన అనేది వస్తుంది. ఈ దేవుని ఫోటోకి బొట్లు అనేవి ఇంకా మన ఇష్టం అండి. మనకి దేవుణ్ణి ఎలాగా మనం అలంకరించుకుందాము అనుకుంటే ఆ విధంగా బొట్లు అనేవి పెట్టుకోవచ్చు. చక్కగా గంధం పెట్టి కుంకుమ పెట్టి రౌండ్గా బొట్టు అనేది కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలాగ నిలువుగా నేనేంటంటే రాముల వారికి, వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి, అలాగే సత్యనారాయణ మూర్తికి, కృష్ణ కృష్ణ పరమాత్మకి, వీళ్ళందరికీ ఏంటంటే నేను నామాల్లాగా పెడతానన్నమాట. అంటే పొడుగు బొట్టు అనేది పెడతాను. నాకు అలాగా ఇష్టం కాబట్టి అలా పెట్టుకుంటాను. లేదు రౌండ్గా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎవరిష్టం వాళ్ళది పెట్టుకోవచ్చు. అలాగే దేవుని గంధం అనేది కూడా రాస్తే చాలా మంచిదండి దేవునికి. ఇలాగ ఈ మూడు మనం యూజ్ చేసి బొట్లు అనేవి పెట్టుకుంటే ఇంకా దేవుడి గది అనేది చాలా సువాసన భరితంగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం పూజ చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుందండి, మనసుకు ప్రశాంతమైన ఫీలింగ్ లాగా ఉంటుందన్నమాట. భగవంతుడు మన దగ్గరే ఉన్నాడు అన్నట్టు అనిపిస్తుంది. అలాగే సత్యనారాయణ స్వామికి కూడా ఈ విధంగా నామాలు అనేవి పెట్టుకున్నాను అనమాట. చక్కగా శంకు చక్రాలకి, గదకి, అన్నిటికీ, కలసానికి బొట్లు అనేవి పెట్టుకొని, గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా నామం పెట్టుకొని మనం మధ్యలో కుంకుమ బొట్టు అనేది పెడితే స్వామివారు ఎంతో అందంగా కనిపిస్తారండి, చాలా అందంగా కనిపిస్తారు. అంటే మనం ఎలాగ అలంకరించుకొని ఆ స్వామివారిని చూడాలి అనుకుంటే అలాగా మనకి స్వామివారు అలా కనిపిస్తారనమాట. ఇంకా బొట్టు పెట్టగానే, కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టగానే ఇంకా అందానికి అది ఎంతో అందంగా కనిపిస్తారనమాట, అంత అందంగా ఉంటారు. ఈ బొట్టు అనేది ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరిష్టం ఉన్న ఎలాగ స్వామివారిని చూడాలి అనుకుంటున్నారో ఆ విధంగా పెట్టుకోవచ్చు. కానీ మెయిన్గా ఏంటంటే ఈ జవ్వాదు, ఈ పచ్చకర్పూరం ఇవన్నీ యూస్ చేసి మనం బొట్లు అనేవి పెట్టుకుంటే ఏంటంటే అవి చాలా సువాసనగా ఉంటాయి. అది ఏంటంటే భగవంతుడు మన ఇంట్లోనే ఉన్నారు అన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే విష్ణుమూర్తికి ఇలాగే నిలువుగానే బొట్టు అనేది పెట్టుకుంటాను. అలాగే నామాలు అనేవి పెడతాను. అలాగే అమ్మవారికి కూడా చక్కగా రౌండ్గా బొట్టు పెట్టి గంధం అనేది పెడతానండి. అంటే నేననే నేను ఇలా పెట్టుకుంటాను, మీరు ఎలా పెట్టుకుంటున్నారనేది నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి.
ఇంకా ఇంకా ఏమేం మార్పులు ఏమన్నా చెయ్యాలి, ఇంకా ఏమన్నా చెయ్యొచ్చు అనుకున్నప్పుడు ఏదైనా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇలాగ ఏడుకొండలవాడికి గంధం బొట్టులతో మాల అనేది వేసుకొని అలివేలు మంగమ్మకి ఇలాగ బొట్టు అనేది పెడతాను. చక్కగా అందంగా కనిపిస్తారండి. అలాగే పరమేశ్వరునికి విభూతితో బొట్టు అనేది పెట్టుకుంటాను. పార్వతీమాతకి, పరమేశ్వర పరమేశ్వరునికి విభూతితో పెడితే చాలా అందంగా కనిపిస్తారండి ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు. అదేనండి, మనకి మనసుకి ఏమి తోస్తే దాన్ని బట్టి భగవంతునికి అలంకారం అనేది చేసుకోవచ్చు. దాన్ని బట్టే భగవంతుడు మనకి కనిపిస్తూ ఉంటాడనమాట, అంత అందంగా కనిపిస్తారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, మంచి సువాసనగా ఉంటుంది పూజా రూమ్ అనేది. మీరు ఇలాగా భగవంతుని అలంకారం చేసి చక్కగా సంతోషంగా ఆనందంగా ఉండండి. అంటే ఈ జవ్వాదు, పచ్చకర్పూరం ఇవన్నీ చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళ గురించని ఈ వీడియో అనేది చేశాను. అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికన్నా నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో కలుస్తాను. ఉంటానండి, బాయ్.